Welcome to Satya News Telugu. మంతెనలో డే కేర్ సెంటర్ ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న నూనె రాజేశం ముదిరాజ్.
నూనె రాజేశం అంటే మన అందరికీ తెలుసు, ముదిరాజ్ వారు ఒక మారు కాదు మరి పలుమార్లు ఈ పోటీకల్లో ఎమ్మెల్యే కూడా పోటీ చేశారు. ఈ సందర్భంగా అనేక మార్లు ఈ యొక్క వృద్ధులకు కావచ్చు, రిటైర్డ్ ఉద్యోగులకు కావచ్చు, అనేక వేదికల్లో వారు పోరాటం చేస్తారు. ఈ సందర్భంగా మరి ఈ యొక్క ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా వారి మాటల్లో విందాం. చెప్పండి రాజేశం గారు.
ఈరోజు డే కేర్ సెంటరు ప్రభుత్వం ద్వారా నిర్వహించడం ఆనందదాయకం, హర్షణీయం. ఇది ఎన్నటి నుంచో కలలుగన్నటువంటి డే కేర్ సెంటర్ ఈరోజు మంతిన్లో నిర్వహించడం, అందులో దానికి ముఖ్య అతిథిగా మన మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ముప్పై ఆరు ప్రోగ్రాములు ఉన్నప్పటికీ మా యొక్క ప్రోగ్రాంకి వచ్చి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసి మాకు ఈ డే కేర్ సెంటర్ను ఓపెనింగ్ చేసినందుకు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సీనియర్ సిటిజను ఆర్గనైజింగ్ నంబర్ మన పిటి స్వామి గారు, అలాగే మన జీవన్ రాజు గారు, మన సత్యన్న గారు, మన అలాగే రామ్ మారుతి గారు, అట్లాగే మన పీడబ్ల్యూ సార్ గారు, వీళ్ళందరూ వచ్చి, మన వెంకన్న గారు, వీళ్ళందరూ వచ్చి విజయవంతం చేసినందుకు, లింగమూర్తి లక్ష్మీరాజం వీళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపటి రేపు మన పండగ తెల్లవారి నుంచి మన వృద్ధులు ఎవరైతే ఉంటారో వచ్చి ఈ డే కేర్ సెంటర్కి వచ్చి వాళ్ళ యొక్క సమయాన్ని ఇక్కడ కొద్దిసేపు గడిపి టీ టిఫిన్ ద్వారా వాళ్ళు పొంది అట్లాగే వాళ్ళ కాలక్షేపాన్ని ఇక్కడ గడపాలని అట్లాగే కోరు కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అలా అలాగే అలాగే మళ్ళా పిటి స్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.